పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని త్రాగునీరు చెరువును నింపడానికి ఏర్పాటు చేసిన పనులను స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఆయన అన్నారు. త్రాగడానికి పరిశుభ్రమైన నీరు అందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మున్సిపాలిటీలోని శానిటేషన్ అధ్వానంగా ఉండటంతో సిబ్బంది కొరత వల్ల ఎలా జరుగుతుందన్నారు. త్వరలోనే సిబ్బందిని ఏర్పాటు చేసి సమస్య తీర్చుతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బర్రె వెంకటరమణ జయరాజు, 1వ వార్డ్ కౌన్సిలర్, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు కోటపల్లి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రండమ్మ, రండి. చూడండి, మహిళలు ఫస్ట్ వెళ్ళండి. భరత్ వందో వార్డు.
రెండుకి వస్తుంది చెరువు అయితే రెండుకి వస్తుంది, ఇదైతే ఒకటో వాటికి వస్తుంది.
రెండంటే మీది కదా.
అంటే చెరువు నేను బార్డర్ చేస్తున్నాను. చెరువు అయితే రెండో వాటికి, ప్లాంట్ అయితే ఒకటో వాటికి.
పట్టు మీరు రండి. ఆ వేలు పెట్టండి సరిపోతుంది.
నేను ఎక్కడ పెట్టమంటావు? అంత కరెంట్.
మోటార్ది రంగులేసారా?
అందరికీ కూడా, కమిషనర్ గారికి, నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
రాముగారు కొంచెం.
అంటే ప్రత్యేకంగా ఈ రోజున మన ఏదైతే త్రాగునీరు విషయంలో మన నియోజకవర్గ స్థాయిలో కూడా గత 15 రోజుల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇటు టౌన్ కానీ వార్డులో అవ్వచ్చు, అదేవిధంగా మండలాల్లో, గ్రామాల్లో కూడా పూర్తిగా ప్రజలందరూ కూడా త్రాగునీరు విషయంలో కొంత ఇబ్బంది మరి ఏర్పాటు రావడం వాస్తవం అది. అంటే ఎందుకంటే ఈ డీసిల్టింగ్ విషయంలో కూడా కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఈ డీసిల్టేషన్స్లో వర్క్ కొంత లేటుగా రావడం, ఆ వర్క్స్లన్నీ చేయడం వల్ల కొంత డిలే జరగడం జరిగింది. మరి ఈ రోజున మరి ఏదైతే మేము ఇక్కడ వాటర్ సంబంధించినటువంటి స్కీమ్ ద్వారా ఇక్కడ ఈ రోజున మేము కొబ్బరికాయ కొట్టి ఈ వాటర్ని ఇక్కడ ప్రజలందరూ కూడా త్రాగునీరు ఇచ్చే విధంగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కమిషనర్ గారు, చైర్మన్ గారు, మరి కౌన్సిలర్స్ అందరూ రావడం జరిగింది. మరి వార్డుకు సంబంధించి ఒకటో రెండు వార్డు కౌన్సిలర్లు కూడా, ఒకటి చైర్పర్సన్గా ఉన్నారు, ఒకటి మరి మేడం గారు ఆవిడ కూడా అందరూ వచ్చారు. అంటే ప్రజలందరికీ కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మరి మున్సిపాలిటీ నుంచి అంటే గతం నుంచి చూసుకుంటే కనుక రెండు మండలాలు టౌన్ కంపేర్ చేసుకుంటే ఈ మున్సిపాలిటీ పరిధిలో 31 వార్డులో కూడా త్రాగునీరు విషయంలో ప్రజలందరూ కూడా మంచి త్రాగునీరు మంచినీరు ఇస్తున్నాం మేము. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మనకి వాటర్ స్కీమ్ ద్వారా మరి ప్రజలందరికీ కూడా మనకి ఇది కూడా ఏదైతే చెరువు ఉందో, వాటర్ ట్యాంక్ ఉందో, మరి దీని ద్వారా కూడా మరి మంచి త్రాగునీరు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ప్రజలందరూ కూడా ఎక్కడ డిస్టర్బ్ అవ్వాల్సిన పని లేదు. త్రాగునీరు లేని చోట్ల కూడా మున్సిపాలిటీ నుంచి వాటర్ ట్యాంకులతో మేము త్రాగునీరు పంపించాం. ఈ వారం రోజులు కూడా ఒక 2 రోజుల్లో మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా అన్ని వార్డులోనూ కూడా ఒక మంచినీరు మరి ఆలం కూడా అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ. మరి ఫిల్టరేషన్ విధానం కూడా దాన్ని కూడా ఆలం ద్వారా కూడా ఫిల్టరేషన్ అవుతూ ఆ మంచి త్రాగునీరు మీ అందరికీ కూడా వచ్చే విధంగా మేము చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మీరు అనుకున్న క్వాంటిటీ ప్రకారమే మీకు ఎంతైతే మరి గతంలో వచ్చిందో అదే రీతిలో కూడా వాటర్ అంతా వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున గతంలో ఏ రకంగా ఇచ్చామో డ్రింకింగ్ వాటర్ అదే విధంగా కూడా ప్రతి వార్డులో కూడా మరి ప్రజలందరూ కూడా అదే విధంగా వాటర్ అందరికీ ఇప్పించే విధంగా మేము సహాయ సహకారాలు ఇక్కడ మేము చేస్తున్నాం. మున్సిపాలిటీ నుంచి కూడా కమిషనర్ గారు మేము కానీ అందరూ కూడా ఇక్కడ అదే ప్రజలందరూ కూడా ఒకటే కోరుకునేది, మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే మా నోటీసులో పెట్టండి. మీకు మీరు వార్డ్ కౌన్సిలర్స్ ఉన్నారు, అలాగే చైర్పర్సన్ ఉన్నారు, మేము ఉన్నాం, అధికారులు ఉన్నారు, అందరూ కూడా ఇప్పుడు నియోజకవర్గాన్ని కానీ లేకపోతే ఇటు పట్టణాన్ని కానీ డెవలప్మెంట్ చేసే విధంగానే కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా అధికారులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు.